Welcome to our channel. రేపే చంద్రగ్రహణము అరుదైన గ్రహాల కలయిక రాశుల వారికి డబ్బుతో పాటు ఊహించినటువంటి గుడ్ న్యూస్ పొందబోతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం అన్ని గ్రహణాలకు ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే ఈ ఏడాది చివరి చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఇది సమయం నుంచి పితృపక్ష కాలం కూడా మొదలవుతుంది. ఈ యొక్క పితృపక్షము సెప్టెంబర్ పదిహేడవ తేదీతో మొదలై అక్టోబర్ రెండున ముగుస్తుంది. అయితే ఇదే సమయంలో చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. దీని యొక్క కారణంగా ఈ యొక్క పితృపక్షానికి గ్రహణం ప్రభావం పడే ఛాన్సులు ఉన్నాయి. ఈ సమయంలో మీనరాశిలో చంద్రుడు ఉంటాడు. అయితే ఇప్పటికే మీనరాశిలో రాహుగ్రహం ఉంది కాబట్టి ఈ గ్రహాల కలయిక జరిగి ప్రత్యేకమైన ప్రభావం ఏర్పడుతుంది. దీని కారణంగా చంద్రగ్రహణ సమయంలో కొన్ని రాశుల వారిపై ప్రత్యేక ప్రభావం ఉంటుంది. ఈ ఏడాదిలో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటూ ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటలకు మొదలవుతుంది. తర్వాత ఈ గ్రహణం పది గంటల పదిహేను నిమిషాలు కొనసాగుతుంది. ఖగోళ శాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. ఈ యొక్క గ్రహణం వ్యవధి దాదాపు ఆరు గంటలు ఉంటుంది. వృషభ రాశి వారు ఈ యొక్క వృషభ రాశి జాతకులకు చంద్రగ్రహణము రాహువుతో చంద్రుడి కలయిక కారణంగా వృషభ రాశి వారికి అనేక రకాలుగా ప్రయోజనాలు పొందుతారు. ముఖ్యంగా కెరీర్ పరంగా వస్తున్న సమస్యలు దూరం అవుతాయి. దీంతోపాటు గతంలో నిలిచిపోయిన పనులు కూడా వెంటనే పరిష్కారం అవుతాయి. అలాగే వీరికి ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశం ఉంది. కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. దీంతో పాటు కెరీర్ పరంగా కూడా బోలెడు లాభాలు కలుగుతాయి. కుటుంబ జీవితంలో వస్తున్న సమస్యలు దూరం అవుతాయి. అలాగే మీరు పూర్వీకుల ఆస్తులు పొందుతారు. అంతేకాకుండా అన్నతమ్ముల మధ్య ప్రేమ కూడా బలపడుతుంది. మంచి సపోర్టు లభిస్తుంది. వృశ్చిక రాశివారు చంద్రుడు మీనరాశిలో రాహుతో కలవటం వల్ల వృశ్చిక రాశి వారికి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా వీరికి విద్య, వృత్తి జీవితంలో అనుకోని విజయాలు సాధిస్తారు. అలాగే వ్యాపారాల్లో కూడా కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. అంతేకాకుండా విదేశాలకు వెళ్ళేవారు ఈ సమయంలో ఇల్లు, కార్లు కొనుగోలు చేస్తారు. అంతేకాకుండా పట్టుదలతో పనులు చేసేవారికి సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. దీంతో పాటు కొత్త కార్లతో పాటు ఇల్లు కూడా కొనుగోలు చేస్తారు. కెరీర్ సంబంధించిన విషయంలో కూడా విపరీతమైన లాభాలు పొందుతారు. కెరీర్ పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. కుంభరాశి వారు చంద్ర కలయిక కారణంగా కుంభరాశి వారికి ఎంతో ప్రయత్నంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా చంద్రుని అనుగ్రహం కారణంగా ఆర్థిక లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. కెరీర్ జీవితంలో బోలెడు లాభాలు వస్తాయి. ఆనందకరమైన రోజులు రాబోతూ ఉన్నాయి. శ్రేయస్కరంగా నిలిచిపోబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.